మహాలయ పక్ష ప్రారంభం. మహాలయపక్షం అంటే ఏమిటి? ఆ పేరు ఎలా వచ్చింది? ఈ రోజుల్లో ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. మహాభారతంలో కర్ణుడు మరణించిన తరువాత తిరిగి భూలోకానికి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ 15 రోజులకే మహాలయ పక్షమని పేరు. ప్రతి సంవత్సరంలో వచ్చే భాద్రపద మాసంలోని శుక్ల పక్షంలోని 15 రోజులు దేవపదం, కృష్ణ పక్షంలోని 15 రోజులు పితృపదం. అదే మహాలయ పక్షం. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయరాదని చెబుతారు. ఈ 15